Welcome back to my channel. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం చెప్పబోయే టాపిక్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్ అండి. PHYSICS questions explanation. మనకు ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు గాలిలో ధ్వని వడి 340, మానవ చెవి వినగలిగే ధ్వని యొక్క తరంగ దైర్ఘ్యం ఎంత అని అడిగిండండి. యాక్చువల్లీ తరంగ దైర్ఘ్యం అంటే ఏంటంటే మనకు ఒకే ప్రావస్థలో ఉన్న తరంగ దైర్ఘ్యం అంటే ఏంటంటే మనకు ఒకే ప్రావస్థలో ఉన్న రెండు వరుస కణాల మధ్య దూరాన్ని ఏమంటారంటే తరంగ దైర్ఘ్యం అంటారండి. ఒకటి కనిష్ట ఉంటుందండి, అదేవిధంగా గరిష్ట తరంగ దైర్ఘ్యం అనేది ఉంటుందండి. మనకు ఈ విధంగా ఉంటుందండి. శ్రవ్య వ్యవధి కనిష్టత ఎంత ఉంటుందంటే 20 ఉంటుందండి మామూలుగా. ఇది గరిష్టత ఎంత ఉంటుందంటే 20,000 ఉంటుందండి. ఓకేనా? అయితే ఇప్పుడు మనకు గరిష్ట శ్రవ్య అవధి, గరిష్ట తరంగ దైర్ఘ్యం అడిగిండు కాబట్టి మనము ఏ విధంగా కనుక్కోవాలంటే దానికి తరంగ దైర్ఘ్యానికి సూత్రం ఏంది అంటే V is equal lambda into T అండి. ఇదాన్నే మనము చూసుకున్నట్టయితే 340 is equal కనిష్ట తరంగ దైర్ఘ్యము ఇంటూ గరిష్ట తరంగ దైర్ఘ్యం అవుతుందండి. దీన్ని మనము సింప్లికేషన్ చేస్తే ఈ విధంగా వస్తుందండి. మనకు ఇప్పుడు గరిష్ట తరంగ దైర్ఘ్యం కావాలి కాబట్టి మనం కనిష్ట తరంగ దైర్ఘ్యాన్ని సబ్స్టిట్యూట్ చేసినట్టయితే మనకు గరిష్ట తరంగ దైర్ఘ్యం అనేది వస్తుంది. ఇక్కడ మనకు కనిష్ట శ్రవ్య వ్యవధి ఎంత ఉందండి? 20 ఉంది. కాబట్టి 20ని ఇక్కడ సబ్స్టిట్యూట్ చేసినట్టయితే 2017లో మనకు 340 కాబట్టి మనకు ఆన్సర్ అనేది 17 అనేది అవుతుందండి. ఓకే, మనకి ఇక్కడ 17 అనేది ఆన్సర్, 17 అనేది ఆన్సర్ అండి ఇక్కడ. ఓకే, మన నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు క్రయోజెనిక్స్ అనేది అని అడిగిండండి. క్రయోజెనిక్స్ ఏంటి అని అడిగిండండి. మనకు క్రయోజెనిక్స్ అనేది అత్యల్ప ఉష్ణోగ్రతల వద్ద మనకు ఉత్పత్తి తయారు చేసే విధానాన్ని ఏమంటారంటే, ఇంధనాలు తయారు చేసే విధానాన్ని ఏమంటారంటే క్రయోజెనిక్స్ అంటారండి. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే తక్కువ ఉష్ణోగ్రత మరియు ఉత్పత్తి అనువర్తనాల అధ్యయనం అండి ఆన్సరు. ఈ క్రయోజెనిక్స్ అనేది మనకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మనకు రాకెట్ యొక్క ఇంధనాల తయారీలో, మనకు రాకెట్ యొక్క ఇంధనాల ఉత్పత్తిలో ఇది ఉపయోగపడుతుందండి. PHYSICSలో మనకు చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఇది. ఓకే, నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు మనకు థర్డ్ క్వశ్చన్ వచ్చేసి నీటి ఉపరితలంపై చమురు యొక్క సన్నని పొర వలన రంగులు ఏర్పడడానికి కారణం అడిగాడండి. అంటే మామూలుగా మనకు వర్షాకాలంలో వాటరు వాన పడ్డప్పుడు మన బైక్ నుంచి కానీ ఎక్కడన్నా కానీ పెట్రోల్ పడినప్పుడు మనకు ఏమవుతుందంటే దాని మీద రంగులు అనేటివి కనబడతాయండి. ఆ రంగులు ఏర్పడడానికి కారణం ఏందని అడుగుతున్నానండి ఇక్కడ. ఓకే, దీనికి కారణం ఏంటంటే మనకు అధ్యారోపణం చెందడం అండి. ఒకదాని మీద ఒకటి అధ్యారోపణం చెందడం వల్ల మనకు రంగులు అనేటివి ఏర్పడతాయండి. ఈ రంగులకు కారణం దీన్ని ఏమంటారంటే ఈ దృగ్విషయాన్ని ఏమంటారయ్యా అంటే మనకు కాంతి వ్యతీకరణము అంటారండి. కాంతి వ్యతీకరణము అంటారు. ఓకే, మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు ఉష్ణ వికిరణాలను గుర్తించే పరికరం అండి. ఉష్ణ వికిరణాలు ఏంటి అంటే ఉష్ణ వికిరణాలనే ఏమని అంటారంటే మనకు పరారుణ కిరణాలు అంటారండి. పరారుణ కిరణాలు అంటారు. వీటిని ఏమంటారంటే ఇన్ఫ్రారెడ్ రేస్ అంటారండి. ఇన్ఫ్రారెడ్ రేస్ అంటారు. పరారుణ కిరణాలనే ఏమంటారు? ఇన్ఫ్రారెడ్ రేస్, ఉష్ణ వికిరణాలు అంటారు. ఓకే, పరారుణ కిరణాలకు డెఫినేషన్ ఏంది అని అంటే మనకు ఎరుపు రంగు కంటే తక్కువ తరంగ దైర్ఘ్యం గల, ఎరుపు రంగు కంటే తక్కువ తరంగ దైర్ఘ్యం గల, ఎరుపు రంగు కంటే తక్కువ తరంగ దైర్ఘ్యం గల కిరణాలనే వికిరణాలనే ఏమంటారయ్యా అంటే ఇన్ఫ్రారెడ్ రేస్, ఉష్ణ వికిరణాలు అంటారండి. వీటిని ఎవరు కనుగొన్నారయ్యా అంటే హెర్షెల్ అనే వాళ్ళు మనకు, హెర్షెల్ అనే శాస్త్రవేత్త మనకు కనుగొన్నాడు. వీటిని గుర్తించడానికి ఉపయోగించే పరికరాలు ఏవయ్యా అంటే బోలోమీటర్, లేకపోతే దీన్ని ఏమంటారంటే థర్మోఫైల్ అంటారండి. థర్మోఫైల్ లేకపోతే బోలోమీటర్ అంటారు. అదేవిధంగా ఈ ఉష్ణ వికిరణాలను రాతి ఉప్పుతో ఉత్పత్తి చేయడానికి బాగా ఫ్లెక్సిబిలిటీ ఉంటుందండి. రాతి ఉప్పు అనేది రాక్ సాల్ట్ని ఉపయోగించి ఉష్ణ వికిరణాలను గుర్తించుడు కానీ తయారు చేయడం కానీ మనకు ఈజీగా ఉంటుంది. మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు ఒక పరమాణువు యొక్క కేంద్రకంలో ఉండేవేంది అని అడిగిండండి ఇక్కడ. ఒక పరమాణువు యొక్క కేంద్రకంలో ఉండేవి అంటే మామూలుగా మనం పరమాణువును చూసుకున్నట్టయితే ఇది కేంద్రకం అయితే దీని చుట్టూ మనకు ఎలక్ట్రాన్లు తిరుగుతున్నాయండి. అంటే బయట వైపున మొత్తం మీద ఎలక్ట్రాన్లు ఉంటాయి, లోపలి వైపున కేంద్రకంలో ఉండేటి ప్రోటాన్ మరియు న్యూట్రాన్లు అని ఉంటాయండి. ఈ ఎలక్ట్రాన్లు అనేటివి కేంద్రకం చుట్టూ తిరుగుతూ ఉంటాయి. సో మనకు పరమాణు కేంద్రకంలో అని అడిగాడు కాబట్టి మనకు ప్రోటాన్లు మరియు న్యూట్రాన్లు అనేటివి పరమాణు కేంద్రకంలో ఉంటాయి. ఓకే, మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు మానవ శరీరం యొక్క సాధారణ ఉష్ణోగ్రత కెల్విన్ స్కేల్లో సుమారుగా ఎంత ఉంటుంది అని అడిగిండండి. ఇక్కడ మనకు ఎంత ఉంటుంది అంటే 310 కెల్విన్లు ఉంటుందండి. అదేవిధంగా మనకు సెల్సియస్లో మానవుని యొక్క శరీర ఉష్ణోగ్రత ఎంత ఉంటుంది అంటే 37 సెంటీగ్రేడ్స్ ఉంటుందండి. అదేవిధంగా ఫారెన్హీట్లలో మన మానవుని శరీర ఉష్ణోగ్రత ఎంత ఉంటుందంటే 98.6 ఉంటుందండి. అదేవిధంగా కెల్విన్లలో చూసుకున్నాం. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే ఇలా ఇంపార్టెంట్ ఇంకొక పాయింట్ వచ్చేసి మనకి ఏంటిది అయ్యా అంటే మనకు కెల్విన్లను ఫారెన్హీట్లలో, ఫారెన్హీట్లను కెల్విన్లలోకి కూడా ఎలా మార్చాలో మనం తెలుసుకోవాలి. అది కూడా మనకు ఒక సూత్రం ఉంటుందండి. ఆ సూత్రం గుర్తుపెట్టుకోండి. C by 100 is equal F minus 32 by 180, అదేవిధంగా is equal K minus 273 by 100 అండి. ఇది మనకు ఈక్వేషన్ అండి. ఈ ఈక్వేషన్ బట్టి మనము సెల్సియస్లో కావాలంటే సెల్సియస్లోకి, ఫారెన్హీట్లలోకి కావాలంటే ఫారెన్హీట్లలోకి, కెల్విన్లలోకి కావాలంటే కెల్విన్లలోకి. ఫర్ ఎగ్జాంపుల్ నీకు కెల్విన్ తెలుసు, కెల్విన్లో ప్రతిక్షేపించినట్టయితే ఇది వస్తుంది, ఫారెన్హీట్ వస్తుందండి. ఈ ఫార్ములా అనేది బేస్ చేసుకొని మనము ఏ విధంగా అనేది. ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు భారతదేశంలో ఇండ్లలో ఉపయోగించే ఏసీ కరెంటు యొక్క పౌనపుణ్యం ఎంత అని అడుగుతుందండి. మామూలుగా అందరూ 220 అనేది పెడతారండి, ఇది తప్పండి. పౌనపుణ్యం అనేది 50 హెర్ట్జ్ ఉంటుందండి. అదేవిధంగా మనకు వోల్ట్ అనేది 220 to 240 ఉంటుందండి. ఇది అందరు కనుక మనం ఏమని పెడతారంటే 220 అని పెడతారండి. 220 అనేది హెర్ట్జ్ కాదండి, అది వోల్ట్ అండి. 220 to 240 ఉంటుందండి. వోల్ట్స్ అనేటివి 220 to 240 అండి. అదేవిధంగా మనకు హెర్ట్జ్ అనేది పౌనపుణ్యం అనేది 50 హెర్ట్జ్ అనేది ఉండాలండి. ఓకే, మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు నైన్త్ క్వశ్చన్, ఎలక్ట్రానిక్ పరికరం ట్రాన్సిస్టర్ తయారీకి ఉపయోగించే పదార్థం అండి. మామూలుగా మీకు తెలుసు కదండి, అర్ధవాహకాలు. అర్ధవాహకాలు వేటితో తయారు చేస్తారండి మనకు అర్ధవాహకాలు? స్వచ్ఛమైన సిలికాన్ మరియు జెర్మేనియం.
సైరో ఇట్లా తయారు చేస్తారండి. మనకు స్వచ్ఛమైన సిలికాన్ కాబట్టి మనకు సిలికాన్ అనేది ఆన్సర్ అవుతుందండి. అర్ధవాహకాలు మామూలుగా అర్ధవాహకాలు ఎన్ని రకాలండి? రెండు రకాలు. ఒకటి పిఎన్ జంక్షన్ డయోడ్, అదేవిధంగా ఇంకొకటి ఏంటంటే ట్రాన్సిస్టర్స్. ట్రాన్సిస్టర్స్ అనేటివి వీటితోటండి సిలికాన్ తోటి. మామూలుగా అర్ధవాహకాలు తెలుసు కదండి మీకు. ఇది అర్ధవాహకాలను దేంతో తయారు చేస్తారంటే సిలికాన్తో తయారు చేస్తారు. ఇట్లే కాకుండా మనం నార్మల్గా ఆలోచించినట్లయితే కూడా మనము రాగితో అనేవి తయారు చేయలేరు, బంగారంతో కూడా మామూలుగా తయారు చేయలేరు. అదేవిధంగా ఇనుపతో తయారు చేస్తారా అండి? తయారు చేయలేరు కదా. అదే ఈ నార్మల్గా ఆలోచించినా కానీ సిలికాన్ అనేది ఆన్సర్గా మనం గుర్తించవచ్చండి. ఓకే, మనకు నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనకు క్వశ్చన్ అండి. మనకు ఇప్పుడు మనకు వచ్చేసి 10వ క్వశ్చన్ అండి. 10వ క్వశ్చన్ ఒకసారి చదువుదామండి. శబ్ద తరంగాల ఆవర్తన కాలము యొక్క విలోమాన్ని సూచించు రాశి ఏది అని అడిగిండండి. మామూలుగా ఏ తరంగాలైనా శబ్ద తరంగాలు కానీ, అదేవిధంగా ధ్వని తరంగాలు కానీ, ఏ తరంగాలైనా మనకు కాలానికి ఆవర్తన కాలముకు ఎప్పుడు కానీ విలోమానుపాతంలో ఉండేది పౌనపుణ్యము అనేది విలోమానుపాతంలో ఉంటుందండి. పౌనపుణ్యం అనేది దేనికి విలోమానుపాతంలో ఉంటుందండి? కాలంకు విలోమానుపాతంలో ఉంటుంది. పౌనపుణ్యానికి విలోమానుపాతంలో కాలం ఉంటుంది, కాలంకు విలోమానుపాతంలో పౌనపుణ్యం ఉంటుందండి. ఓకే.